అదే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడేమో నాకు మాట ఇచ్చినారు, మేము వస్తే ప్రభుత్వంలో ఖచ్చితంగా చేస్తామమ్మా అని. వచ్చిన తర్వాత రెండు సార్లు కలిసినారు. అసలు మాకు న్యాయం కాదు కదా, మాకు అపాయింట్మెంట్ ఇవ్వడానికి మా పాప పేరు జగన్మోహన్ రెడ్డి గారి నోట్లోంచి కూడా రాలేదు ఇంతవరకు. మా దరిద్రం. కలిసినప్పుడు ఒకటే అన్నారు, అమ్మ మీకు న్యాయం చేస్తాం కంపల్సరీ, నీకేం కావాలమ్మా, సిబిఐకి కావాలి, సిబిఐ కేసు అప్పచెప్తున్నాము, ప్లస్ ఆయన పర్సనల్ సెక్రటరీ ఉన్నారు ఓఎస్డి ధనుంజయ రెడ్డి గారు, ఆయన ఆయన నెంబర్ ఇచ్చి మాకు మరి వీళ్ళని తీసుకొని రండి, ఇదిగోండి ఇక్కడ వేస్తారు, వీళ్ళని వీళ్ళని తీసుకురండి, మరొకసారి వీళ్ళతో చర్చిస్తాను ఆ కేసు గురించి అన్నారు. అది చెప్పింది కూడా రెండు వేల ఇరవై ఫిబ్రవరి పద్దెనిమిది, ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు కూడా అయిపోయింది, అంటే నాలుగు సంవత్సరాలు అయిపోయింది. పర్సనల్ అతనికి ఫోన్ నెంబర్ చేస్తున్నాము, నాది మా భర్తది బాలసుందరం గారి ఫోన్ నెంబర్స్ బ్లాక్ లిస్ట్ లో పెట్టారు, మేము మీరు చెప్తే మీకు అపాయింట్మెంట్ ఇవ్వాలా అని మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క దాంట్లో అసలు పెద్దగా సుగాలి ప్రీతికి అండగా జగన్మోహన్ రెడ్డి గారు అని వేసుకున్నారు పేపర్ వరకే. దాని తర్వాత ఏం లేదు. ఇప్పటి వరకు మేము బ్రతుకున్నామా చచ్చినామా అని కూడా చూసింది లేదు. ఇంకా దౌర్భాగ్యం ఏమంటే జిల్లాకు ప్రతిసారి ఎప్పుడు వచ్చినా కూడా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తారు. ఈ రోజు కూడా మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేశారు. ఈ రోజు ఆయన కృష్ణగిరికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను పోయిన సిచ్యువేషన్, ఆయన కలిసిన సిచ్యువేషన్ అంటే ఓడిపోయి ఒక చాలా బాధల్లో ఉన్నప్పుడు నేను చెప్పిన బాధ. యాక్చువల్గా ఆయన ప్లేస్లో ఇంకో వేరే ఎవరున్నా కూడా నేను ఓడిపోయినమ్మా, నేనేం చేయగలను, ఒకవేళ వస్తే చూస్తాంలేమ్మా అని చెప్పి పంపించేవారు. కానీ అలా చేయలేదు ఆయన. వెంటనే అప్పటికప్పుడు ఆయన మీరెలా చెప్తారు, నన్ను కూడా అడిగారు, మీరు ఎలా చెప్తారమ్మా అలా జరిగిందని అంటే, ఆ ఎవిడెన్సెస్ చూసిన తర్వాత ఆయన నేను ఎంత బాధపడుతున్నానో ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక కొడుకుగా ఆయన అంత బాధపడ్డాడు. ఆ బాధపడ్డం అంటే ఆ ఒక్క చూపించడమే కాదు, అది ప్రజల్లోకి తీసుకెళ్లారు. నేను ఎంతసేపు పోరాటం చేసినా కర్నూలు వరకే కర్నూలు వరకే, అంతకంటే వెళ్ళలేకపోయే స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఢిల్లీకి వెళ్ళినా వదిలిపెట్టలేదు. అసలు నాకు తెలియని ప్లేస్లు అంటే ఎన్ఆర్ఐ ప్లేసెస్లలో నాకు ఫోన్ కాల్స్ చేసి, అమ్మా ఈరోజు pawan kalyan గారు మీ గురించి మాట్లాడు, తల్లి మీరే మాకు ఇన్స్పిరేషన్, మీలాంటి వాళ్ళు బాధపడకూడదు, ఏడ్చకూడదని కొన్ని లక్షల మందిని నాకు వెనకల సపోర్టుగా, ఇప్పుడు నేను బతకడం కూడా ఇంకా దానికోసమే, జస్టిస్ కోసమే. అలాంటిది మీరు బ్రతకాలమ్మా, మీరు ఉండాలమ్మా, మీరు చెయ్యాలమ్మా అని చాలా నాకు చేస్తూ ఉన్నారు. మరి ఇంతకంటే ముందు అందరికీ చెప్పాను, మరి ఒక్కరు కూడా నాకు చేస్తానమ్మా అని చెప్పిన వాళ్ళే కానీ మాట మర్చిన వాళ్ళే. ఈయన మాత్రమే మాట మీద నిలబడ్డారు. నెక్స్ట్ వచ్చినప్పుడు కంపల్సరీ కూడా ప్రీతి కేసుకి న్యాయం చేస్తారని నాకు నమ్మకం ఉంది. నేను స్టార్టింగ్ రెండు వేల పదిహేడు నుంచి కూడా నేను ఎంతో మందిని కలిశాను, ఎంతో మంది లీడర్ కంటే ఎంతో మంది అని చెప్పకూడదు, ప్రతి ఒక్క లీడర్కి ఇచ్చాను. నా నా గోడు విన్నవించుకున్నాను, నా ఎవిడెన్సెస్ అంతా ఇచ్చాను. కానీ మరి pawan kalyan గారు ఒక్కరే ఎందుకు నిలబడ్డారో, మరి ఆయన ఒక్కరే బలంగా ఇప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది నేను కలిసిన రోజు నుంచి మొన్నటి మీటింగ్లో కూడా ఏం చెప్పారంటే, sugali preethi ఫస్ట్ సంతకం, మేము ప్రభుత్వంలోకి వస్తే ఫస్ట్ సంతకం sugali preethi case మీదనే అన్నారు. ఎందుకంటే ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు అలాంటివి. ఇంకొకటి చాలా వరకు మా దురదృష్టం ఏమంటే అమ్మాయిల మీద జరిగింది, అమ్మాయిలమే బయట పెట్టుకోలేని స్థితి ఇప్పుడు ఉన్నది. అలాంటప్పుడు ఒక వికలాంగురాలు బయటికి వచ్చి తన పిల్లలకు జరిగిన అన్యాయాన్ని వివరిస్తుంది అనేది కూడా ఆయనకు మాత్రమే వినిపించింది. మరి ఏ ఉన్నతాధికారులకు కానీ, ఏ నాయకులకు కానీ, ఏ సీఎంలకు కానీ వినిపించలేదు నా గోడు. కాబట్టి నా మేము నిజంగా ఇప్పటి వరకు ఈ రోజు వరకు కూడా కేసులో ఇంకా ముందుకు వెళ్తా ఉన్నాము, మేము మేము స్థిరంగా నిలబడ్డాము అంటే అది pawan kalyan గారి అని చెప్పాలి. pawan kalyan గారు వెంటున్న వాళ్ళ సిద్ధాంతాలు వెన్నంటి పాటిస్తున్న జన సైనికులు అర్ధరాత్రి అయినా కూడా అపరాత్రి అయినా కూడా మాకు వెన్నంటి ఉంది లక్షలాది మంది. మా మేము మీ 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 కొడుకులు లాంటి వాళ్ళం, మీ తమ్ముళ్ళు లాంటి వాళ్ళం, పాప చనిపోయిన పాపకు మేము తోడుంటామని జస్టిస్ ఫర్ sugali preethi దాని మీద మాకు సపోర్టుగా ఉన్నారు.